హైదరాబాదులో ఉన్నటువంటి కూతవేటు దూరంలో ఇబ్రాహీంపట్నంలో పెద్ద అటవీ ప్రాంతం ఉంది. ఆ అటవీ ప్రాంతాన్ని క్రమక్రమంగా స్వార్థపరులు స్వాహా చేస్తున్నారు. కొద్ది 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 కొద్దిగా ఆక్రమించుకుంటూ ఆక్రమణలో ఆ అడవి కనుమరుగు కాబోతుంది. అది తొందరలోనే కాంగ్రెస్ పార్టీ ఇంకో 30,000 ఎకరాలకు అడవిని నాశనం చేయడానికి కావాల్సినన్ని ప్రణాళికలేసి దానికి రైతు రుణమాఫీ అని ఒక గొప్ప ఒక పథకానికి అంటగట్టి రాచకొండ గుట్టలని మున్ముందు మనము చూడమేమో, మనకు రాచకొండ గుట్టలు కనపడవేమో, రాచకొండ గుట్టలు అనేవి ఉండేవి అని చెప్పుకోవాల్సిన దుస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏర్పడుతుందేమో అనే భయం, సంకోచం మనసులలో మెదులుతుంది రాష్ట్ర ప్రజలలో, కాంగ్రెస్ వ్యతిరేకులలో, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక వర్గంలో. కాంగ్రెస్ పార్టీ సానుకూల వర్గం ఏదో ఒక విధంగా మనసు ఒప్పినా ఒప్పకపోయినా ఆ పార్టీకి వంతవాడాలి గనక ఒప్పుకుంటున్నారు. కానీ నిజంగా అడవులను దూరం చేసుకున్న రోజు మన మనుగడ ఏమవుతుందని ఆలోచించాలి. చైనా ఒకప్పుడు ఒక చిన్న కథ స్టోరీ ఉంది. ఒక నియంత అనేటోడు పిట్టలను చంపాలే, షూట్ అండ్ సైట్ ఆర్డర్ ఇచ్చిండు పిట్టల మీద. పిట్టలన్నీ చచ్చిపోయిన తర్వాత పంటలు వండక రైతులు గోసదీసి తిండి లేక మట్టి బురద కంపు తిని బతికే దుర్గతి పెట్టిన తర్వాత అదే చైనా మళ్ళీ మేల్కొని పక్షులను ఇంపోర్ట్ చేసుకొని చైనాలో పెంపొందించుకుంది వాటి కుటుంబాన్ని. అన్ని విధాలుగా సమగ్రంగా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. కాంక్రీట్ జంగల్గా హైదరాబాదును మార్చడం కాదు, హైదరాబాదు చుట్టుముట్టున్న ఆటవిక సంరక్షణ కూడా ప్రభుత్వానికి ముఖ్యమని నేను చెప్పడం జరుగుతుంది. ముందు బుద్ధి తెచ్చుకొని ఫారెస్ట్ అవసరం ఎంతో, ఫారెస్ట్ ప్రాముఖ్యత ఎంతో తెలుసుకొని కాంగ్రెస్ మంత్రివర్గమే, కాంగ్రెస్ రాజకీయ నాయకులే, కాంగ్రెస్ పాలక వర్గమే మేల్కొని రాష్ట్ర భవిష్యత్తు కోసం అడుగులెయ్యాలే తప్ప కొన్ని స్వార్థ హామీల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం అటవీని, అటవీ సంపదను, అటవిలో జీవించే వన్య ప్రాణులను నాశనం చేయకూడదని చెప్పి సూచించడం జరుగుతుంది. ప్రకృతిని మనం చెడగొట్టినట్లయితే ప్రకృతి మనతో చెడు కూడా ఆడుకునే రోజు దగ్గర వస్తుంది. ప్రకృతి ఎప్పుడైతే విలయతాండవం చేస్తుందో కాంగ్రెస్ పార్టీ కుకటి వేర్లతో సహా కూరుకపోతుంది. ఎందుకంటే అప్పుడు ప్రజలు అధోగతి పాలవుతారు. అందుకే అడవిని కాపాడుకుందాం, దేశ భవిష్యత్తును బాటలు వేసుకుందాం.